వంకాయలు ఇలా తరిగి సిద్ధం చేసుకోవాలి. మూకుడు వేడయ్యాక నూనె వేసుకోవాలి. ఇందులో వంకాయలు వేయాలి. ఇందులో ఉప్పు వేసి ఒకసారి బాగా కలపాలి. దీని మీద ఇలా నీళ్ళున్న ప్లేట్ మూత పెట్టాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీద్దాం. రెండు రెండు చెంచాల వేయించిన పల్లీలు, ఫ్లేక్స్ వేయించుకున్న ఎండుమిరపకాయ, ఇది కూడా వేయించిందే. ఈ రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. బాగానే ఉడుకుతున్నాయి కాబట్టి ఈ నీళ్లు తీసేసి మామూలు ప్లేట్ పెడదాం. ఒకసారి కలుపుతున్నా. కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఇలా పల్లీ పొడి కూడా సిద్ధమైపోయింది. ఇందులో వేయాలి. ఇది వేరుశనగ కారం లేదా పల్లీ కారం బస్ రెండు చెంచాలు సరిపోతుంది. కూర సిద్ధమైపోయింది. స్టవ్ ఆఫ్ చేసి దీని మీద మూత పెడదాం. ముక్కలతో చేసిన ఈసారి. Thank you for watching.